హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే మనం ఎగ్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ఈ ఎగ్ పులావ్ని నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్ యూజ్ చేయట్లేదు. చాలా టేస్టీగా వస్తుంది నార్మల్ రైస్తో చేసినా కూడా. ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. రైస్ కూడా పొడి పొడిగా ఉంటుంది, అలాగే బిర్యానీ లానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఎగ్ పలావ్ చేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందైతే మనం ఇట్లా ఒక వన్ కేజీ వరకు రైస్ అనేది తీసుకున్నాను. నేను నార్మల్ రైస్ని ఒక రెండు సార్లు వాష్ చేసి తీసుకున్నాను. ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక రెండు పెద్ద సైజ్ టొమాటోలు, అలాగే ఒక చిన్న గ్లాస్ పెరుగు అనేది యాడ్ చేసుకొని ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్క పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అనేవి వేసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది ఎగ్స్ తీసుకున్నాను. బాయిల్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. పైన ఇట్లా క్రిస్పీ లేయర్ అనేది ఫామ్ అవ్వాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు అలాగే సాల్ట్ అనేది వేసుకోవాలి. చూసారా ఇట్లా ఫ్రై అయినాయో, అప్పుడే టేస్ట్ ఉంటాయి ఎగ్స్ అనేవి. ఇట్లా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి తీసుకొని. ఆ తర్వాత ఇదే ఆయిల్లో మన బిర్యానీ మసాలాలు అనేవి వేసుకోవాలి. లవంగా, చెక్క, అలాగే రెండు ఇలాచి, బగారా ఆకు, అలాగే కొంచెం సాజీరా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిలని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఇట్లా మంచిగా ఆయిల్ అనేది పైకి వచ్చేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మన ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే బిర్యానీ మసాలాను కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మన రైస్కి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు అనేవి యాడ్ చేసుకున్నాను. మీ బియ్యాన్ని ఎలా వండుకుంటారో అన్నం అయితే అలా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వాటర్ అనేవి ఇలా మరగాలన్నమాట. ఇలా మరిగిన తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం సాల్ట్ అనేది చెక్ చేసుకుందాం. సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ మీరు తక్కువ అనిపిస్తే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి.
ఆ తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. రైస్ అనేది ఒక టెన్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా దగ్గర పడుతుంది. అప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అనేవి యాడ్ చేసుకోండి. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు మనం గ్రేవీ ఉంటుంది కదా దాంట్లోనే వేసుకొని వాటర్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ నేను చెదిరిపోతాయని ఇలా పైన వేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. సో ఇట్లా వేసుకున్న తర్వాత లాస్ట్లో పైన కొంచెం కొత్తిమీర, అలాగే మన కావాల్సినంత నెయ్యి అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని కూడా వేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యిని వేసి మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూసారా ఎలా మగ్గిపోయిందో రైస్ అనేది చాలా బాగా కుక్ అవుతుంది. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్ అనేవి మీకు వస్తాయి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. అలాగే ఇంకా ఎన్నెన్నో రెసిపీలు మీకోసం తీసుకొస్తాను. Bye bye.